A four C all for Christ.
ఇదిగో నేను నీకు తోడయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. ప్రేమమయుడ, కృపామయుడ, మా ప్రియ పరలోకపు తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయా, జీవనోపాధి కోసం విదేశీ ప్రయాణాలు చేస్తున్న వారికి, విదేశాలలో పనిచేస్తున్న వారికి తోడై ఉండండి తండ్రి. వారి ప్రయాణాలలో, పనులలో క్షేమమును అనుగ్రహించండి దేవా. అయా, మేము వెళ్ళు ప్రతి స్థలమందు మమ్మల్ని కాపాడండి. తిరిగి స్వదేశానికి, స్వగృహానికి తగిన సమయం ముందు క్షేమంగా చేర్చండి తండ్రి. సేవ నిమిత్తము, పరిచర్య నిమిత్తము మీరు పంపే ప్రతి చోటికి ధైర్యంగా వెళ్ళే హృదయం, ఎక్కడికి వెళ్ళినా ఏమి చేసినా మీ చిత్తానికి వ్యతిరేకంగా చేయకుండా మనస్సు మాకు ఇవ్వండి తండ్రి. చెడు ప్రదేశాలకు వెళ్లకుండా, చెడ్డవారి సహవాసంలో చేరకుండా మంచి ప్రదేశాలకు మమ్మల్ని నడిపించమని వేడుకుంటూ, మా సంరక్షకుడైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి, ఆమేన్.